హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ లేకుండా 5 నిమిషాల్లో బ్లౌజ్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలా 5 నిమిషాల్లో బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చు. బ్లౌజ్ కాస్ట్ అనేది ఈ రోజుల్లో ఎక్కువగా అయిపోయింది కాబట్టి ఇలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనకు ఇంట్లో ఇలాంటి కుర్తీస్, పాతగా అయిపోయిన కుర్తీస్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయలేము, అలా అని దాచిపెట్టుకొని ఉండలేము కాబట్టి ఇలా కొంచెం వర్క్ ఉన్న కుర్తీస్ తీసుకోవాలి. బ్లౌజ్ తయారు చేయడానికి ఇలా కొంచెం వర్క్ ఉన్న కుర్తీస్ అయితే మనకు శారీస్ పైన, లెహంగాస్ పైన చాలా బాగా కనిపిస్తుంది. ఇలా కుర్తీ తీసుకున్న తర్వాత మనము కొలత బ్లౌజ్ తీసుకోవాలి. మనము ఏ బ్లౌజ్తో అయితే చేయాలనుకుంటున్నామో ఆ బ్లౌజ్ అనేది తీసుకొని దాని పొడవు అనేది చూసుకోవాలి. కుర్తీ పైన ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని దాని పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు కన్నా ఒక 1 ఇంచ్ వరకు ఎక్కువగా ఉండేలాగా మార్క్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొంచెం మలిపి కుడతాం కాబట్టి ఇలా 1 ఇంచ్ ఎక్కువగా పెట్టేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ ఏమీ లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రకంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వర్క్ ఉండడం వల్ల ఇంకొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింది పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా మలిపి కుట్టుకోవాలి. ఇలా మలవడం వల్ల దారం అనేది బయటకు రాకుండా ఉంటుంది. మీ ఇంట్లో మిషన్ ఉంటే మిషన్తో కుట్టుకోవచ్చు, లేకపోతే సూది దారం ఉంటుంది కదా, సూది దారం తీసేసుకొని ఇలా ఎమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలా మలిపి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొంచెం మలుచుకొని కుట్టుకోవాలి. ఇలా కొంచెం పైకి మలుచుకొని లోపలికి పెట్టుకొని ఇలా సూది దారంతో ఇలా హెమ్మింగ్ అనేది చేసామనుకోండి, చూడ్డానికి లుక్ వైజ్గా చాలా బాగా కనిపిస్తుంది. మ్యాచింగ్ ఉన్న థ్రెడ్తో కుట్టుకున్నామనుకోండి, ఆ కుట్టు అనేది బయట కనబడకుండా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు రౌండ్గా మొత్తం హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. నేను ఈ రకంగా చేసిన తర్వాత బ్లౌజ్ ఇలా ఉంది. ఇలా రౌండ్గా కుట్టుకున్న తర్వాత ఒక సైడ్ కొనలు కొంచెం వదిలిపెట్టాలి. ఇందులో నుండి థ్రెడ్ అనేది తీయాలి. మనం బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డోరీస్ కట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ అనేది యూజ్ చేసామనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది, గ్రాండ్గా కనిపిస్తుంది. ఇంతకుముందు మనం వదిలిపెట్టాం కదా, ఈ హోల్లో నుండి ఈ థ్రెడ్ అనేది తీయాలి. నాకు ఇక్కడ కింద ఇవి నాడలు ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ కుట్టేసి ఉన్నాయి. మీరు మాత్రం ఇలా చేయకండి. ఈ డోరీ పెట్టేసిన తర్వాత లాస్ట్కి చివర్లో కుట్టుకోండి. ఇలా నేను నాడను మొత్తం లోపల నుండి తీస్తున్నాను. తీసిన తర్వాత ఈ రకంగా రెడీ అయిపోయింది. ఈ నాడ అనేది ఎందుకు పెట్టుకోవాలంటే మనకు నడుం దగ్గర కొంచెం వెడల్పు తక్కువగా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అనేది లూజ్ అవ్వకుండా ఉండడానికి ఈ డోరీస్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ డోరీస్ పెట్టుకోకపోతే ఇక్కడ నడుం దగ్గర లూజ్గా అయిపోతుంది, అప్పుడు బ్లౌజ్ అనేది చాలా లూజ్గా అయిపోతుంది.
ఈ డోరీస్ పెట్టుకున్న తర్వాత వాటిని ఇలా లాగితే మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం నడుము సైజుని చేసుకోవచ్చు. ఇలా డోరీస్ని లాగితే నడుము సైజ్ అనేది తగ్గిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువగా ఈ డోరీస్ సహాయంతో లాగొచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. వీటిని లెహంగాస్ పైన, శారీస్ పైన వేటికైనా యూజ్ చేయొచ్చు. బ్లౌజెస్ కాస్ట్ ఇప్పుడు చాలా పెరిగిపోయాయి కాబట్టి ఇలా ఇంట్లోనే పాత కుర్తీస్ని ఈ రకంగా న్యూ మోడల్లోకి తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకొంచెం గ్రాండ్గా కనబడాలంటే మీకు బ్యాక్ సైడ్ ఇలా వర్క్ ఏమైనా ఉంటే అలాంటివి తీసుకోవచ్చు. ఇంకొంచెం గ్రాండ్గా కనబడాలంటే పైన బ్యాక్ సైడ్ డోరీస్ పెట్టేసుకొని ఇలా డోరీస్కి గ్రాండ్గా ఉన్న హ్యాంగింగ్స్ పెట్టామనుకోండి, కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది, లుక్ వైజ్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇది లెహంగాస్కి, శారీస్కి అన్నింటికి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.